దేశ రాజధాని ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ప్రయాణికులు దాదాపు 15 గంటల పాటు నరకాన్ని చూశారు. ఈదురుగాలులతో పాటు ఇసుక తుఫాను వలన అక్కడ చాలా విమానాలు రాకపోకలు అయితే ఆగిపోయాయి. ముఖ్యంగా మరికొన్ని విమానాలను అయితే దారి మళ్లించారు. చాలా మంది అయితే విమానాశ్రయంలో దాదాపు 15 గంటల పాటు పడిగాపులు కాశారు. దీనివల్ల చాలా మంది ప్రయాణికులు అయితే ఇబ్బందులకు గురయ్యారు. వాళ్ళందరూ కూడా ఒక అంతర్జాతీయ విమానాశ్రయం ఉండి కూడా ముందస్తు సమాచారం లేకపోవడం వల్ల ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని మేము అనుకోలేదంటూ అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులను అయితే తిట్టిపోశారు. అయోధ్యలో ఒక దారుణం జరిగింది. అదేంటంటే వారణాసికి చెందినటువంటి ఒక 30 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళ అయోధ్య రాముణ్ణి సందర్శించడానికి, దర్శించుకోవడానికి వచ్చారు. అయితే ఆవిడ ఒక గెస్ట్ హౌస్లో స్నానం చేస్తుండగా ఎవరో ఆవిడని వీడియో తీశారు. ఆవిడికి అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూస్తే వీడియో తీసిన వాడు కనిపించాడు. దాంతో ఆవిడ గట్టిగా కేకలు వేశారు. ఆ కేకలు విని అక్కడ ఉన్నటువంటి యాత్రికులతో పాటు అధికారులు కూడా వచ్చి అక్కడ ఆ వీడియో తీస్తున్నటువంటి వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. వాడి పేరు సౌరభ్ తివారీ అంట. ఆ దరిద్రం ఏంటో, ఈ తివారీ ఉన్న పేర్లందరూ ఇలాంటి చెత్త వెధవల్లాగా తయారవుతున్నారు. అయితే వీడినైతే పట్టుకోవడం జరిగింది. వాడు అక్కడే పనిచేస్తున్నాడంట. ఇంకెంతమంది వీడియోలు తీశాడో తెలియదు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో భక్తులు ఉన్నారో అర్థం చేసుకోండి. ఇంత చండాలమైనటువంటి పనులు కూడా చేస్తే అది ఎంత దారుణం. ఇంతకుముందు కూడా విదేశీయులు వస్తే మన వాళ్ళు చాలా మంది అత్యాచారం చేశారు. ఇది మన దేశానికి ఎంత పరువు తక్కువ. అలాగే ఇప్పుడు రామ మందిరం దగ్గర చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల వల్ల ఎంత అప్రతిష్ట. ఇలాంటి వాళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు విధించకపోతే ఇది చాలా పెద్ద తీవ్రంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే మన సమాజం చాలా దెబ్బతింటుంది దీనివల్ల. అమెరికా నుండి భారత్ వచ్చి ప్రస్తుతం NIA కస్టడీలో ఉన్నటువంటి ఈ తహవూర్ హుస్సేన్ రానాకి ఇంకొక స్నేహితుడు ఎవడంటే డేవిడ్ కోల్మన్ హెడ్లీ. అయితే వీళ్ళిద్దరికి ఇంకొక సూత్రధారి ఉన్నాడు. ఇంకొకడు ఎవడంటే ఈ హెడ్లీని రిసీవ్ చేసుకుని వాడికి వసతి, అలాగే వాడికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసిన వాడు ఇంకొకడు ఉన్నాడట. వాడి గురించి ఇప్పుడు తెలిసింది. వాడిని పట్టుకోవడానికైతే మనోళ్ళు ప్లాన్ చేశారు. దొరికాడు, అంతా ఓకే. కాకపోతే వాడికి ఎటువంటి హాని జరగకూడదని ప్రస్తుతానికైతే వాడి పేరైతే బయటికి చెప్పడం లేదు. వాడు ఎట్లా అంటే ఈ తహవూర్ రానా అనేవాడు వాడికి ఫోన్ చేశాడు. వాడికి ఫోన్ చేసి హెడ్లీ అనేవాడు ఒకడు వస్తాడు, వాడికి అన్ని నువ్వే చూసుకోవాలి, నువ్వు మాత్రమే చూసుకుంటావని చెప్పాడంట ఫోన్లో పాకిస్తాన్ నుంచి. దాంతో ఇక్కడ ఈ హెడ్లీని రిసీవ్ చేసుకుని వాడు 2006లో రెక్కి నిర్వహించడానికి వచ్చాడు కదా, 2006 సెప్టెంబర్లో వచ్చినప్పుడు వీడికి వసతి కావలసినటువంటివన్నీ ఏర్పాట్లు చేసి వాడికి అన్ని సమకూరిస్తే వీడేమొచ్చేసి 2006 నుంచి 2008 వరకు కూడా అక్కడ రెక్కి నిర్వహించాడు అనమాట. ఆ సూత్రధారి ఎవడు, ఆ సాక్షి ఎవరు అన్నది త్వరలో తెలుస్తుంది. దీని గురించి ఏం తొందరపడాల్సిన అవసరం లేదు. అన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి, బయటకు వస్తాయి. లష్కరే తోయిబా పాకిస్తాన్ పని, అలాగే ఇక్కడ ఎవరెవరైతే వాళ్ళకి సహాయం చేశారో అందరి పేర్లు వస్తాయి. అప్పట్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు, ఎవరెవరు వీడికి సహాయం చేశారు, డబ్బు సహాయం చేసింది ఎవరు, ఎలా ఫండ్ వెళ్ళింది, అన్నీ వస్తాయి బయటికి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇది మాత్రమే కాదు, మొత్తం ఈ తహవూర్ రానావాడు, ఈ హెడ్లీ అనేవాడు కేవలం ముంబైలో మాత్రమే కాదు, ఢిల్లీ, కొచ్చి, అహ్మదాబాద్ మరికొన్ని ప్రాంతాల్లో కూడా తిరిగారు. వీళ్ళందరూ కూడా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై లాంటి నగరాల్లో కూడా బాంబు దాడి సృష్టించాలని ప్రయత్నాలు చేశారు. అయితే అవన్నీ కుదరలేదు. కేవలం ఒక ముంబైకి మాత్రమే పరిమితం అయ్యారు. 2006 సెప్టెంబర్లో రెక్కి నిర్వహించిన తర్వాత 2006 డిసెంబర్లోనే వీళ్ళు ముంబై దాడులు చేయాలనుకున్నారు. కానీ అది కుదరలేదు. తర్వాత 2007లో ప్రయత్నాలు చేశారు, అప్పుడు కుదరలేదు. 2008లో మాత్రం వీళ్ళు అన్ని విధాలుగా ప్రణాళికలు రచించారు, అంతా సక్రమంగా చేసేశారు. 166 మందిని పొట్టన పెట్టుకున్నారు. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు ఎవరు? తమిళనాడు రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షుడిగా ఇంతకుముందు కె అన్నామలై అయితే ఉండేవారు. అన్నామలై అంటే తమిళనాడు ప్రజలకి మిగతా అందరికీ కూడా చాలా ఇష్టం. ఒక అధికారితో పాటు ఆయన హిందుత్వవాదాన్ని బాగా బలపరిచే వ్యక్తి. అలాంటి వ్యక్తి అధ్యక్షుడిగా పనిచేస్తే బీజేపీకి సీట్లు రాకపోయినా ఓట్లు వచ్చాయి, దానికి ఒక ప్రతిష్ట వచ్చింది. అయితే ఈ మధ్య ఈ యొక్క అధ్యక్ష పదవిని మారుస్తున్నారు, వేరే వ్యక్తికి ఇస్తున్నారు అనేది చాలా మంది జీర్ణించుకోలేకపోయారు. ముఖ్యంగా సౌత్ ఇండియాలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాల వారు కూడా దీన్ని వ్యతిరేకించారు. అయితే అన్నామలై గారే బయటకు వచ్చి కొన్నిసార్లు మనం పార్టీని బలపరచాలి, పార్టీకి నష్టం రాకుండా చూసుకోవాలి, అంతే తప్ప నాకు ఈ యొక్క అధ్యక్ష పదవి పోతుందని మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. నేను జాతీయ నాయకుడిని అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాతీయ నాయకత్వంలో నేను కీలకంగా మారుతాను, మీరేం భయపడకండి అన్నారు. అన్నట్లుగానే బీజేపీ అధిష్టానం ఇక్కడ నైనార్ నాగేంద్రని కొత్త అధ్యక్షుడిగా నియమించింది. అయితే కె అన్నామలైని ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో కీలకంగా మార్చింది బీజేపీ ప్రభుత్వం. ఆయనకి అధ్యక్ష పదవి పోయినా సరే ఇక్కడ జాతీయ రాజకీయాల్లో కీలకంగా మార్చడానికి మోదీ గారు, అమిత్ షా గారు ఇద్దరు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఆయనకి నెక్స్ట్ ఏమిస్తారనేది చూడాలి. మొత్తానికి జాతీయ నాయకత్వంలోనైతే కె అన్నామలై ఉండాలి, ఎందుకంటే ఆయనకి మొత్తం దేశం మీద పూర్తిగా పట్టు ఉంది. ఒక ఐపీఎస్ అధికారి అంటే దేశం మొత్తం మీద తెలుస్తాయి కాబట్టి ఇప్పుడు దేశ రాజకీయాల్లో ఆయన ఉపయోగించుకోవడానికి అయితే బీజేపీ ప్రయత్నాలు చేసింది, అది ఫలిస్తాయి కూడా. మొత్తానికి తమిళనాడులో డిఎంకే, టీవీకే ఈ రెండు పార్టీలు భయపడుతున్నట్లుగానే బీజేపీ, అన్నా డిఎంకే పొత్తు పెట్టుకున్నాయి. నిజానికి ఈ రెండు పొత్తు పెట్టుకోవనుకున్నారు, ఎందుకంటే అన్నా డిఎంకే ఈ మధ్య ఎట్టి పరిస్థితుల్లోనూ మేము బీజేపీతో పొత్తు పెట్టుకోమని ఆ మధ్య అన్నారు. సరే, ఎలాగో వీళ్ళు మాట ఇచ్చారు కాబట్టి పొత్తు పెట్టుకోరు. ఇటు టీవీకే, డిఎంకే రెండు కలిసి పోటీ చేసినా లేదా విడివిడిగా పోటీ చేసినా ఆ సీట్లు ఈ సీట్లు కలిపి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు అనుకున్నారు. కానీ ఇప్పుడు బీజేపీ ఆడిన ఆటలు వీళ్ళందరూ అంటిపండు అయిపోయారు. ఎందుకంటే డిఎంకేకి తెలుసు, టీవీకేకి తెలుసు, టీవీకి మరి విజయ్కి తెలుసో లేదో తెలియదు కానీ డిఎంకేకి తెలుసు బీజేపీ దెబ్బ ఎలా ఉంటుందో. ఇప్పటికే ముంబైలో కాంగ్రెస్ తట్టుకోలేకపోయింది, ఉద్ధవ్ ఠాక్రే శివసేన కూడా తట్టుకోలేకపోయింది. అలాగే హర్యానాలో కాంగ్రెస్ ఏం చేయలేకపోయింది, ఆమ్ ఆద్మీ పార్టీ ఏం చేయలేకపోయింది. అలాగే కశ్మీర్లో చూసుకున్నట్లయితే అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ కూడా ఏమీ చేయలేకపోయింది. పీటీపీతో పాటు నేషనల్ కాంగ్రెస్ కూడా గెలిచింది, ప్రభుత్వాన్ని అయితే వాళ్ళు ఏర్పాటు చేశారు. కానీ బీజేపీదే అక్కడ పట్టు, 29 స్థానాలు వచ్చాయి. ఎందుకంటే అసలు దానికి 10 స్థానాలకు మించి రావు అనుకున్నారు బీజేపీకి. పైగా ఇప్పుడు అది కేంద్రపాలిత ప్రాంతం, అంటే ప్రత్యేక రాష్ట్రంగా లేదు, ఒక రాష్ట్ర హోదాతో లేదు. అంటే బీజేపీ దాని పిలక పట్టుకుంది కాబట్టి ఒమర్ అబ్దుల్లా కూడా ఇప్పుడు బీజేపీ చెప్పినట్లుగా వింటున్నాడు. ఇక ముంబైలో మహారాష్ట్ర ఏదైతే ఉందో మహారాష్ట్రలో గెలుపు మామూలు కాదు. అసలు ఆ ప్రణాళిక వాళ్ళు చేసినటువంటి ఈ ఊహ ప్రతివ్యూహాలు ఏవైతే ఉన్నాయో ఎవరు ఊహించలేకపోయారు. హర్యానా కూడా అంతే, కాంగ్రెస్ గెలవాల్సినటువంటి రాష్ట్రం అది. కాంగ్రెస్ గెలవాలంతే, హర్యానాలో కాంగ్రెస్ తప్ప ఇంకోటి రాదు. అతి నమ్మకము అంటే ఏమంటారు, ఓవర్ కాన్ఫిడెన్స్ కాంగ్రెస్ ని ముంచేసింది. ఈలోగా బీజేపీ ఏం చేయాలో అది చేసింది. మరి ఢిల్లీ 10 సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని పక్కన పడేసి ప్రజలు ఈరోజు బీజేపీకి ఎందుకు పట్టం కట్టారు? 27 సంవత్సరాల తర్వాత బీజేపీని అక్కడ గెలిపించారు ప్రజలు. అంటే ఇవన్నీ బీజేపీ చేస్తున్నటువంటి పనులైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభావం చూపాయి. కానీ బీజేపీ రాజకీయ వ్యూహం ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు తమిళనాడు కూడా అందుకే భయపడుతుంది. డిఎంకే అధినేత స్టాలిన్ ఎందుకు భయపడుతున్నాడంటే తను ఓడిపోయినందుకు కాదు, బీజేపీ గెలుస్తున్నందుకు. మిగతా ఏ పార్టీ గెలిచినా, అన్న డిఎంకే గెలిచింది అనుకోండి, డిఎంకే ఓడిపోయింది అనుకోండి, పర్లేదు ప్రతిపక్షంలో ఉండొచ్చు, ఇక్కడ ఏం జరిగింది ఏమి ఉండదు, ముఖ్యమంత్రి పదవి పోద్ది అంతే. కానీ బీజేపీ గెలిస్తే మొత్తం లెక్కలన్నీ బయట పెడుతుంది, తాట తీసి తోలు చేస్తుంది. 600 ప్రాచీన దేవాలయాల భూముల్ని తినేశారు వీళ్ళు. వక్ఫ్ బోర్డు కింద అనేక వేల ఎకరాలు తినేశారు వీళ్ళు. అవినీతి, ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు అవినీతి, పైగా సనాతన ధర్మాన్ని డెంగ్యూ అని మలేరియా అని పోలుస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు బీజేపీ అయితే అన్నా డిఎంకేతో పొత్తు పెట్టుకుంది. అందుకని ఇప్పుడు ఈ పొత్తులో ఖచ్చితంగా తెలిసి ఈ పొత్తు ఖచ్చితంగా విజయం సాధిస్తుంది లేదా ప్రభావం చూపుతుంది. ఏ విధంగా చూసినా సరే ఇప్పుడు హిందీ ఏదైతే ఉందో త్రిభాషా విధానంలో హిందీని వ్యతిరేకించి తమిళ ప్రజల దగ్గర కొంచెం మంచి మార్కులు కొట్టేస్తే వచ్చే 2006 ఎన్నికల్లో గెలవచ్చు అనుకున్నాడు స్టాలిన్. కానీ ఇప్పుడు అన్నా డిఎంకేతో పొత్తు పెట్టుకోవడం వల్ల తమిళ ప్రజలు దాదాపు 40% మంది తమిళ ప్రజలు ఇటువైపు టర్న్ అయిపోతారు. ఇక టీవీకే డిఎంకే రెండు కలిసి పోటీ చేయడమే తరువాయి. టీవీకే డిఎంకే కలిసి కనుక పోటీ చేయకుండా విడివిడిగా చేస్తే మళ్ళీ ఓట్లు చీలిపోతాయి. దానివల్ల ఇప్పుడు ఏదైతే ఈ యొక్క టీవీకే పెట్టాడో ముఖ్య ఉద్దేశం ఏంటి, ద్రవిడులు పరిపాలించాలి, ముఖ్యంగా వీళ్ళు స్టాలిన్ కావచ్చు విజయ్ కావచ్చు, వీళ్ళు మాత్రమే అధికారంలో ఉండాలి. ఇప్పుడు ఈ విజయ్ పార్టీ పెట్టడానికి ప్రధాన కారణం కూడా ఈ డిఎంకేనే. బయటకు మాత్రం ఇద్దరు తిట్టుకుంటారు కానీ లోపల ఫ్రెండ్స్ వీళ్ళు. ఇప్పుడు ఈ రెండు మాత్రం ఖచ్చితంగా పొత్తు పెట్టుకుంటాయి, టీవీకేను డిఎంకే. కావాలంటే చూడండి మీరు, భవిష్యత్తు అదే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.